తీయ తేనియ తెలుగు మంచి గుమ్మడి కన్న, దంచిన యెఱ్ఱని క్రొవ్వడ్ల బియ్యము కూడుకన్న, మేల్ జహంగీరు మామిడి పండుకన్న, సుంకారిన సజ్జ కంకికన్న, కమియపండిన ద్రాక్షకన్న, చక్కెర తగ బోసి వండిన పాలబువ్వకన్న, రసదాడికన్న, పనసతొనకన్న, ఖ ర్జూరముకన్నను జున్నుకన్న, అలతి పెరతేనియలకన్న, ఆమని కొసరి కూసిన కోయిల కూతకన్న, ముద్దులొలికెడి జవరాలి మోవి కన్న తీయనైనదెయ్యది? అదే తెలుగు బాస, అదే తెలుగు బాస. ముదిగొండ వీరభద్రమూర్తి గారి తెలుగు పద్యమిది. ఈ తెలుగు పద్యంలో ఉన్న అందాన్ని మళ్ళీ ఇంకొంచెం సరళమైన భాషలో చెబితే తప్ప అర్థం కాని రోజుల్లోకి వచ్చాం. పనస తొనకన్నా రుచి, చక్కెర కన్నా తీయనైనది, జవరాలి మోవి కన్నా అందమైనది, మధురమైనది, భావం ఇలా పొంగేది అని చెబుతున్నారు ఇందులో.